Some good news about India and Pakistan war. Thank you for praying. Until yesterday, President Trump didn't want to be involved in talks. Yesterday, you saw Fox News interview with Vice President who doesn't want to be involved in India-Pakistan war. That's wrong. I met with both sides, Republicans and Democrats. I have been in touch with Pakistani leaders and our Indian leaders. Peace is possible. Now some good news, but please pray this to continue and war should be stopped immediately. నిన్నటి వరకు ప్రెసిడెంట్ ట్రంప్ ఇండియా పాకిస్తాన్ విషయంలో మేము ఉండవని మార్కో రూబియో అనడం మీరు విన్నారు, Secretary of State, Vice President Pence చెప్పడం మీరు విన్నారు. కానీ నేను హోప్ విడిచిపెట్టలేదు, పుష్ చేస్తూనే ఉన్నా, ప్రార్థిస్తూనే ఉన్నా, రాత్రి పగలు పని చేస్తూనే ఉన్నా. ఇప్పుడు అందరూ ఒప్పుకున్నారు, యుద్ధం చెయ్యము అని అన్నారంతే. యుద్ధం ఆగిపోయేటట్టు ప్రార్థించండి. ఇప్పుడు నేను ప్రయాణంలో ఉన్నాను ఈ శాంతి కొరకే. ఇండియన్స్ గమనించండి, యుద్ధం ద్వారా నష్టమే కానీ లాభం ఎవరికీ లేదు. ఇన్నోసెంట్ కుటుంబాలు చనిపోతున్నాయి, లక్షల మంది చనిపోతారు, లక్షల కోట్లు లాసు. అలాగని టెర్రరిస్ట్ మనల్ని అటాక్ చేస్తే మనం విడిచిపెట్టేదే లేదు. కనుక చాలా విషయాలు నేను మాట్లాడకూడని ఉన్నాయి, వాళ్ళతో మాట్లాడే ఈ వీడియో అందరూ శాంతి కోరే వారందరూ శాంతి కొరకు మే 24 శనివారం 6 గంటలకు జిమ్ఖానా గ్రౌండ్స్ లో మీటింగ్. అలాగే ప్రపంచంలో ఉన్న 200 దేశాల్లో చర్చెస్, మార్క్స్, టెంపుల్, మాస్క్స్ అన్నిట్లో మీటింగ్ అవుతున్నాయి. మీరు కూడా ఎంకరేజ్ చేయండి, ఈ మీటింగుల్లో పాల్గొనండి, శాంతి కొరకు కష్టపడండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. Thank you very much.